వినిపిస్తాయి కానీ అవి ఎంతవరకు నెరవేరుస్తాం అనేది బీజేపీ నుంచి ముందుగా ఒక హామీ తెచ్చుకుని వీళ్ళు ఏమన్నా, అదే నేను అడిగే సిద్ధాంతం, దాని ద్వారా ఏమన్నా పొత్తులు పెట్టుకుంటుందా టీడీపీ?
అది సిద్ధాంతం అవ్వదు. పథకాలు అనేది ఆల్రెడీ నడుస్తున్నాయి.
ఉమ్,
ఇప్పుడు పోలవరం ఎవ- ఎక్కడ ఆగల, ఆపింది వీళ్ళ స్వార్థం వలన.
ఉమ్,
దిక్కుమాలిన కంపెనీలకు ఇచ్చి దిక్కుమాలిన ప్లాన్స్ పెట్టి ఆ, తెలుగుదేశం టైంలో తీసుకెళ్ళి అనవసరంగా ఆ మ- మట్టి కట్టం చెడగొట్టుకుని దాన్ని నాశనం చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానివల్ల లేటు. ఇప్పుడు అది మళ్ళీ ఇంటర్నేషనల్ డిజైన్స్ వచ్చేదాకా ప్రాజెక్ట్ నడవదు.
ఉమ్,
కానీ తెలుగుదేశం హయాంలోనూ దాదాపు తొ- తొమ్మిది ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఎప్పుడు ఆగింది అది? అదేం గాల్లో నుంచి వచ్చి పడదు కదా ప్రాజెక్ట్ అనేది.
ఉమ్, ఉమ్,
కట్టారు కదా, కడుతూనే ఉన్నారు కదా.
ఉమ్,
దాంట్లో ఇంకేం చెప్తారు వీళ్ళు? ప్రాజెక్టు పూర్తి చేస్తామనే చెప్తారు, అంతే కదా.
ఉమ్, అవును.
ప్రాజెక్ట్ రన్నింగ్లోనే ఉంది, దాన్ని తప్పు అనడానికి ఏముంది?
ఉమ్,
తప్పు చేసింది ప్రాంతీయ పార్టీలు తమ చేతుల్లోకి తీసుకుని, నాడు తెలుగుదేశం, నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇద్దరు కూడా వాళ్ళ కాంట్రాక్ట్ని తీసి వీళ్ళు, వీళ్ళ కాంట్రాక్ట్ తీసి వాళ్ళు, మళ్ళీ రేపు పొద్దున వీళ్ళ కాంట్రాక్ట్ని తీసేసి వాళ్ళ కాంట్రాక్ట్ని పెట్టుకుంటారేమో.
అవును. ఉమ్, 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 అదే కదా. ఉమ్, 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 ఉమ్.
అంత మించి ఏముండదు ఇక్కడ వీటిట్లో పని సేమ్ నడుస్తూ ఉంటుంది. ఇక రెండో కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఆ, ఇది railway zone.
రైల్వే జోనా? ఉమ్,
Railway zone already G O కూడా ఇచ్చున్నారు, భూమి ఇస్తే పెడతారు.
ఉమ్, ఉమ్,
జగన్ ఇవ్వలేదు కాబట్టి భూమి రేపు మేము వస్తే ఇస్తామని చెప్తారు.
ఉమ్, ఉమ్,
అది కామన్, దానికి ఏం పెద్ద విషయం ఏం కాదు. రైల్వే జోన్ వల్ల కొత్తగా ఉద్యోగాలు వచ్చేది లేదు, చచ్చేది ఏం లేదు.
ఉమ్.
కార్యాలయం ఒ- ఒరిస్సాలో ఉన్నది తీసుకొచ్చి ఇక్కడ పెడతారు, అక్కడ ఉద్యోగులు ఇక్కడ ట్రాన్స్ఫర్ అవుతారు.
అండ్ ఆంధ్రప్రదేశ్లో మెట్రో రైల్ ప్రాజెక్ట్ విషయంలో కూడా రేజ్ చేస్తుంది. మొన్న షర్మిల గారు మాట్లాడి ఎలాంటి పెట్టారు.
అది ఆల్రెడీ ఓకే చేశారు కదా, విశాఖపట్నానికి ఓకే చేస్తున్నారు.
ఉమ్. అంటే ఇవన్నీ హామీలు ఒక రకంగా ఓకే అయిపోవడం అంటే హామీలు కా- ఉమ్,
అవి ఆల్రెడీ జరుగుతాయి. అది చెప్తారు, ఇదిగో మేము వస్తే నడుస్తాయి ఇవన్నీ అని చెప్తారు, అంతే ఆటోమేటిక్.
ఉమ్. అది పొత్తు పెట్టుకుంటేనే నడుస్తాయని రూలే ఉంది. నేను అడిగేది అది. బా కేంద్రం.
అదే దానికి.